ఈ నెల 15 నుంచి హంద్రీనీవా సుజల స్రవంతి ఫేజ్-1 పనులు పూర్తి చేసి జీడిపల్లి రిజర్వాయర్ సామర్థ్యం మేరకు 3,850 క్యూసెక్కుల నీటిని విడుదల చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఫేజ్-2 కాలువ ద్వారా పుంగనూరు, కుప్పం బ్రాంచ్ కెనాల్కు ఈ నెలాఖరు నాటికి నీరు విడుదల చేయాలని సూచించారు. గాలేరు నగరి ద్వారా కడపకు నీళ్లు ఇచ్చేందుకు పనులు ప్రారంభించాలని దిశానిర్దేశం చేశారు. పోలవరం ఎడమ కాల్వ పనుల్ని నెలాఖరుకు పూర్తి చేయాలన్న ముఖ్యమంత్రి 2026 జూన్కు వెలుగొండ పూర్తి చేసి నీళ్లివ్వాలని అధికారుల ముందు లక్ష్యాలను ఉంచారు.
ఉండవల్లి నివాసంలో జలవనరుల శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సమావేశానికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మంత్రి రామానాయుడు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. హంద్రీనీవా సుజల స్రవంతి, పోలవరం ఎడమ కాలువ పనులు, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు, రిజర్వాయర్లలో నీటి మట్టాలు, నీటి నిర్వహణకు చేపడుతోన్న చర్యలపై ప్రధానంగా చర్చించారు. రాష్ట్రంలో అత్యుత్తమ స్థాయిలో నీటి నిర్వహణ చేసి ప్రతి నీటి చుక్కను సద్వినియోగం చేసుకోవాలన్న సీఎం దీనికోసం పూర్తి స్థాయి ప్రణాళికతో ప్రభుత్వ శాఖలు, అధికారులు పనిచేయాలన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం వివిధ రిజర్వాయర్లలో 419 టీఎంసీల నీటి నిల్వలున్నాయని, గతేడాది ఇదే సమయానికి 182 టీఎంసీలే ఉన్నాయని అధికారులు వివరించారు. ఒక్క వైఎస్ఆర్ కడప జిల్లాలో తప్ప మిగిలిన చోట్ల సాధారణ వర్షపాతమే ఉందని, రానున్న రోజుల్లో వర్షాలు ఆశాజనకంగా ఉంటాయన్న సంకేతాలున్నాయని చెప్పారు. వర్షాల కారణంగా సమృద్ధిగా అన్ని ప్రాజెక్టుల్లోకి నీరు వచ్చి చేరుతుందని, సమగ్ర నిర్వహణ ద్వారా సద్వినియోగం చేసుకోవాలని సీఎం అన్నారు. వచ్చే ప్రవాహాలను హంద్రీనీవా, పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమలోని ప్రతి ప్రాంతానికి తరలించి రిజర్వాయర్లన్నీ నింపాలని ఆదేశించారు. పెన్నా బేసిన్లో సోమశిల, కండలేరు ప్రాజెక్టుల్లో నీటి నిల్వకు ఎక్కువ అవకాశం ఉందని, ప్రస్తుతానికి ఆ ఆయకట్టు రైతులకు అవసరమైన సాగునీరిచ్చి అనంతరం ప్రాజెక్టులను నింపాలన్నారు. కడపకు నీళ్లిచ్చే గాలేరు నగరి కెనాల్ పనులను త్వరలోనే ప్రారంభించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. హంద్రీనీవా ఫేజ్-2 కాలువ ద్వారా చిత్తూరు జిల్లాలోని చివరి ప్రాంతాలకు నీరిచ్చేందుకు వెంటనే టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలన్నారు. ప్రకాశం జిల్లాకు కీలకమైన వెలిగొండ ప్రాజెక్టు పనులను 2026 జూన్ నాటికి పూర్తి చేయాలని సీఎం దిశానిర్దేశం చేశారు. దీనికి అవసరమైన నిధులు మంజూరు చేస్తామని స్పష్టం చేశారు. పోలవరం ఎడమ కాలువ పనుల వేగం పెంచి జూలై 31కి పూర్తి చేయాలన్నారు. అనకాపల్లి వరకు నీరు తీసుకువెళ్లేందుకు అవసరమైన 7 ప్యాకేజీలు పూర్తి చేయాలని, ఇందులో ఎలాంటి మినహాయింపు లేదని స్పష్టం చేశారు. ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టులను పట్టాలెక్కించి నిర్దేశించిన సమయంలోపు పూర్తి చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. తారకరామ తీర్థ ప్రాజెక్టును ఏడాదిలో పూర్తి చేయాలని, తోటపల్లి డిస్ట్రిబ్యూటరీ పనులు పూర్తి చేయాలన్నారు. వంశధార, నాగావళి అనుసంధానంలో పెండింగ్ పనులను పూర్తి చేయాలని సీఎం స్పష్టం చేశారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని వీటికి అనుసంధానించేలా ప్రణాళిక అమలు చేయాలని సూచించారు. రాష్ట్రంలో కురిసే వర్షపాతం, నదుల నుంచి వచ్చే ఇన్ఫ్లోస్, భూగర్భ జలాలు, సాగు, తాగునీరు, పరిశ్రమలకు అవసరమైన నీటిని లెక్కించి పక్కాగా వాటర్ ఆడిటింగ్ చేయాలన్నారు. వాసార్ ల్యాబ్స్ ద్వారా నీటి ఆడిటింగ్ చేపట్టి సమర్థ నీటి వినియోగం కోసం అవసరమైన ప్రణాళిక అమలు చేయాలని ఆదేశించారు. పనిచేయకుండా ఉన్న ఫిజియోమీటర్లు, వాటర్ లెవెల్ తెలిపే sensor system, rain gauge stations ను అందుబాటులోకి తేవాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. దీనికి అవసరమైన నిధులు మంజూరుకు అంగీకారం తెలిపారు. చీఫ్ ఇంజనీర్లంతా ప్రాజెక్టులు మాత్రమే తమ పరిధి అనుకోకుండా ఆయా ప్రాంతాల్లో భూగర్భ జలాల పెంపులో భాగస్వాములు కావాలని సీఎం సూచించారు.